మీ అందరికీ నా వందనంలో కీర్తనల గ్రంథము మనం ధ్యానం చేసుకుంటున్నాం కదండి గత మూడు రోజులుగా ఈరోజు నాలుగో అధ్యాయం చదువుకుందాం కీర్తనల గ్రంథం పేజీ నెంబర్ నాలుగు వందల యాభై మూడు నా నీతికి ఆధారమగుదేవా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకునడి నేను యహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును భయమునంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించచ్చు ఏహోవను నమ్ముకొనిడి మాకు మేలుచూపు వాడవడని పలుకువార నేకులు ఏహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము వారి ధ్యాని ద్రాక్ష రసములు విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించేదివి ఏహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదు ఈ వాక్యాన్ని దేవుడు దీవించినగాక ఆమెన్